రాష్ట్రంలో అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమానికి ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ టంగుటూరి అంజయ్య కార్మిక సంక్షేమ భవన్లోని ఛాంబర్లో తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి చైర్మన్గా బి జనక్ ప్రసాద్ పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి శ్రీధర్బాబు జనక్ ప్రసాద్కు అభినందనలు తెలియజేశారు. అసంఘటిత రంగంలో కాంట్రాక్టు, శాశ్వత ప్రాతిపదికన పనిచేస్తున్న కోటి ఇరవై ఐదు లక్షల మంది కార్మికులకు సంపూర్ణ న్యాయం చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కార్మికుల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా అసంఘటిత రంగంలో కార్మికులందరికీ కనీస వేతనాలు పెంచి గౌరవప్రదంగా జీవించేలా కృషి చేస్తానని జనక్ ప్రసాద్ తెలిపారు.
కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు నడుస్తూ ఉన్న మా ప్రభుత్వ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని జనక్ ప్రసాద్ గారు, అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఈ డిపార్ట్మెంట్కు సంబంధించిన అనేక మంది అధికారులు కూడా కార్మిక సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, కార్మికుల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని జనక్ ప్రసాద్ గారు ఈరోజు మినిమం వేజెస్ బోర్డుకు సంబంధించిన చైర్మన్గా, ఒక యోగ్యత గల కార్మిక నాయకుడిగా మరి వారి కార్యాచరణ ముందుకు సాగాలని వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అనార్గనైజ్డ్ సెక్టార్లో కాంట్రాక్ట్ కార్మికుల మినిమం వేజ్ దాదాపు కోటి మందికి పది సంవత్సరాల నుంచి జీతాలు పెంచలేదు. మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రానున్న రోజుల్లో కోటి మంది మినిమం వేజెస్ పెంచి వాళ్ళు గౌరవప్రదంగా జీవించే విధంగా జీతాలు పెంచుతామని ఇవాళ అనార్గనైజ్డ్ సెక్టర్లో ఉన్న కార్మికులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాగ్దానం చేస్తున్నాం. ఏదైతే డెబ్బై మూడు షెడ్యూల్ ఉన్నాయి, ఆ షెడ్యూల్లో ఎవరైతే అత్యంత తక్కువ శాలరీస్ తీసుకున్నారో వాళ్ళని ఐఎల్ఓ స్టాండర్డ్కి తీసుకొని వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జీతాలు పరిగణనలో తీసుకొని ఖచ్చితంగా ప్రభుత్వ ప్రాధాన్యతకు తగ్గట్టుగా వాళ్ళు గౌరవప్రదంగా జీతాలు పెంచే విధంగా ఖచ్చితంగా తీసుకుంటామని మేము చెప్తున్నాం.